Karthika Deepam two October పదహారవ తేదీ ఎపిసోడ్లో సుమిత్ర ఆచూకీ దొరకదు. కార్తీక్, దశరథ, దీప వెతుకుతూ ఉంటారు. ఇంతలో శివనారాయణ కింద పడిపోయాడని కార్తీక్ జ్యోత్స్న కాల్ చేస్తుంది. దశరథ, కాంచన ఏడ్చేస్తారు. ముందు ఉన్నవన్నీ చెడ్డ రోజులే అని దీపకు చెబుతాడు గురువు. karthika deepam two October పదహారవ తేదీ ఎపిసోడ్లో సుమిత్ర కనిపిస్తే ఫోన్ చేయమని శ్రీధర్కు చెప్తాడు కార్తీక్. సుమిత్ర కనిపించడం లేదట, కార్తీక్ దశరథ బావ సుమిత్ర కోసం వెతుకుతున్నారట అని కాంచనకి చెప్తాడు శ్రీధర్. నేను కూడా వెళ్లి వెతుకుతాను అని శ్రీధర్ వెళ్తాడు. అసలు అంత పెద్ద గొడవ ఏం జరిగి ఉంటుంది అని కంగారు పడుతుంది కాంచన. కార్లు వెళ్లి కార్తీక్, దశరథ నడుచుకుంటూ వెళ్లి దీప, సుమిత్ర కోసం వెతుకుతారు. నట్టింటిలోనే మరోసారి చంపేసిందని సుమిత్ర గురించి అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు దశరథ. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేనే, నాకెందుకింత మొండి పట్టుదల, తను నాతో మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడొచ్చు కదా, ఓ శత్రువును చూసినట్లు చూశాను, కలిసి భోజనం చేసి ఎన్ని రోజులైందో గుర్తులేదు, మాట పడ్డ మనిషి ఎంతగా నలిగిపోయి ఉంటుందో అని కార్తీక్కి చెప్పుకుంటూ ఏడుస్తుంటాడు దశరథ. మనసులో బాధ పోయేంత వరకు మనస్ఫూర్తిగా ఏడ్చే మామయ్య అని అంటాడు కార్తీక్. నీ కన్నీళ్లు చూడలేకపోతున్నాను అని బాధపడతాడు. నిన్ను వదిలేసి అత్త ఎక్కడికి వెళ్ళిపోతుంది, అత్త కూడా నిన్ను తలుచుకుని ఇలాగే బాధపడుతూ ఉంటుంది, అత్తకేం కాదు మామయ్య అని అంటాడు కార్తీక్. తాత కింద పడిపోయాడని అర్జెంటుగా ఇంటికి రమ్మని జో కాల్ చేస్తుంది. మనం అర్జెంటుగా మీ ఇంటికి వెళ్ళాలి, సుమిత్రకేం కాలేదు కానీ మామయ్య గారికే అని కాంచనకు పూర్తిగా చెప్పకుండా వెళదాం పదా అని అంటాడు శ్రీధర్. డాక్టర్ వచ్చి శివనారాయణను చెక్ చేస్తాడు. ఉన్నట్లుండి కింద పడిపోయాడు డాడీ అని చెప్తుంది జ్యోత్స్న. బాగా టెన్షన్ కి గురై బీపీ ఎక్కువై పడిపోయారు, జాగ్రత్తగా చూసుకోకపోతే హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది అని అంటాడు డాక్టర్. ఆయన బాధ పోయిందంటే గుండెకి ఏ ప్రమాదం ఉండదు అని అంటాడు డాక్టర్. దీప వెళ్ళిపోయిందని మాటతో పోయేదాన్ని మనిషిని పోగొట్టుకునే వరకు తెచ్చుకున్నానని దశరథ బాధపడతాడు. పారిజాతం కూడా ఎమోషనల్ అవుతుంది. నా వల్లే నాన్నకి పరిస్థితి వచ్చిందని దశరథ ఏడ్చేస్తాడు. కోపం, ఆవేశం మనిషి జీవితాన్ని ఎంతలా కుదిపేస్తాయో కళ్లారా చూశానంటాడు దశరథ. నువ్వు డాడీ వెళ్ళిపోయిన తర్వాత దీప వెళ్ళిపోయింది బావా అని జ్యోత్స్న అంటుంది. కనిపించకుండా పోయిన కన్న తల్లి కోసం ఎక్కడ వెతుకుతుందో ఏంటో అని దీప గురించి అనుకుంటాడు కార్తీక్. ఒక తల్లిని పురిట్లోనే దూరం చేశావు, మరో తల్లిని చిన్నప్పుడే తీసుకెళ్లావు. సుమిత్ర దశరథలే అమ్మా నాన్నలు అని తెలిసేలా చేసి ఆశలు పెంచావు. నేను అడిగానా? కష్టాలు కన్నీళ్లు మోసుకునే తిరిగాను. కన్నవాళ్లతో లేకపోయినా వాళ్ళు బాగుంటే చాలు అనుకున్నాను. కానీ అది కూడా జరగడం లేదు. అమ్మ కనిపించకుండా పోవడానికి కారణం ఏంటి అని అమ్మవారి ముందు మొరపెట్టుకుంటుంది దీప. అప్పుడే గురువుగారు అక్కడికొస్తారు. స్కంద ఆశ్రమానికి వెళుతూ ఉంటే అనుకోకుండా కనిపించావు, అందుకే ఆగాను. ఎలా ఉన్నావో కళ్ళు చూస్తేనే అర్థమవుతోంది. ఏమైంది చెప్పమ్మా అని అడుగుతాడు గురువు. చెప్పుకోలేని కష్టం వచ్చిందని దీప అంటుంది. నువ్వు చెయ్యలేని తప్పుకు నిందపడమే కాదు, ఎవరో చేసిన తప్పుకు నిందపడుతున్నావు. నీ రక్తపాశం నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినా నువ్వు దాన్ని వదిలిపెట్టవు. దొరుకుతుందమ్మా, జాగ్రత్తగా వెళ్ళు. కానీ ముందున్నవన్నీ చెడ్డ రోజులే, కష్టకాలమే, అన్నింటికీ సిద్ధంగా ఉండాలి అని అంటాడు.
నీ యోగం మారబోతోంది. నువ్వు ఏదైతే తెలియకూడదు అనుకుంటున్నావో అది అందరికీ తెలిసే రోజు వచ్చింది. దైవం నీకు సహాయంగా ఉంటుంది. జరగబోయే కల్లోలానికి నీవే ప్రత్యక్ష సాక్షివి, నీవే ప్రశ్నవి, నీవే సమాధానానివి. వెతికేది నీకు మాత్రమే దొరుకుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు గురువు. అంటే అమ్మ దొరుకుతుందనే కదా అని వెతికేందుకు బయలుదేరుతుంది దీప. శివనారాయణను అలా చూసి కాంచన బాధపడుతుంది. అంతకు మించిన అరిష్టం ఏం జరగాలన్నయ్యా, ఇంతకు మించిన అరిష్టం ఇంకేం జరగాలన్నయ్యా? ఇంటి పెద్ద స్పృహలో లేడు, ఇంటి కోడలు ఎక్కడుందో తెలీదు. ఇప్పుడు ఎవరి కోసం ఏడవాలి? వదిన ఆచూకీ దొరకలేదు. నాన్న కళ్ళు తెరిస్తే సుమిత్ర వచ్చిందా అని అడిగితే ఏం చెప్పాలి? కుటుంబాన్ని నిలబెట్టాల్సిన నేనే ఇలా చేశానే అని దశరథ ఫీల్ అవుతాడు. నీలాంటి వాళ్ళు మాటలంటే బాధగా ఉంటుంది బావా. ఇన్నేళ్ల జీవితంలో తాళి తీయడం తప్ప సుమిత్ర ఏ తప్పు చేయలేదు. అదే ఆవిడ జీవితానికి శాపమైంది. అర్థం చేసుకోవాల్సిన నువ్వు కూడా దూరం పెట్టేసరికి తట్టుకోలేకపోయింది అని అంటాడు శ్రీధర్ దశరథతో. అత్త మామయ్య గురించి ఆలోచిస్తే, అత్తయ్య మామయ్య ఆలోచించి మాట్లాడేస్తే సమస్య ఉండేది కాదు అని అంటాడు కార్తిక్. మీ అమ్మ నీ కళ్ల ముందే గేటు దాటిపోతూ ఉంటే ఆపకుండా ఏం చేస్తున్నావే నువ్వు చూస్తూ అని అడుగుతుంది కాంచన. నా తల్లి బ్రతుకుంటే కోడల్ని ఇలా పోనిచ్చేదా, మనవరాల్ని ఇలా పెంచేదా అని పారిజాతంపై ఫైర్ అవుతుంది కాంచన. ఇప్పుడే కళ్ళజోడు శుభ్రం చేసుకుంటున్నా, చూశాను కానీ ఎవరూ కనిపించలేదు. నా భర్తని ఇలా చూడడం నాకు అంతే బాధ అని ఏడుస్తుంది పారు. అప్పుడే శివనారాయణ కళ్ళు తెరుస్తాడు. సుమిత్ర ఏది అని అడుగుతాడు. మమ్మీ కనిపించలేదు అని జో చెప్పడంతో ఆ రోజు karthika deepam two serial episode ముగుస్తుంది.